I.
Hello అండి అందరికీ, ఇదైతే ఎర్లీ మార్నింగ్ అనమాట. హాల్ మొత్తం డీప్ deepcleaning చేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కొంచెం ఎండెక్కిందంటే మాకు ఫుల్ వేడిగా ఉంటుందన్నమాట. ఇంకా cleaning చేయాలంటే మాత్రం ఫ్యాన్ లేకుండా అస్సలు వల్ల కట్టలేదు. అందుకే రోజు రోజుకి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ స్టార్ట్ చేసేస్తే ఇంకా త్వరగా అయిపోతుందిలే అని చెప్పేసి చేశాను అనమాట. ఈరోజే మా పిల్లలు ఇంకా నా కొంచెం ముందుగానే లేచారనమాట. నాకు పని ఉన్నప్పుడు వీళ్ళు కొంచెం త్వరగా లేస్తారు. ఇంకా ఇదంతా అయితే పైన ఫస్ట్ పైన అయితే చేసేస్తున్నాను. మాకు రేకులు చాలా హైట్లో ఉంటాయన్నమాట, అస్సలు అందవు. ఈ కొంచెం చీపురుకైతే కొంచెం డస్ట్ ఏమన్నా ఉన్నా నీట్గా వచ్చేస్తుందని చెప్పేసి ఎక్కువ శాతం ఈ కొంచెం చీపురుతోనే ఊడుస్తాను. ఇంకే బుట్టలో అయితే నేను సిరప్లు అవి పెడుతూ ఉంటాను. కాకపోతే మా పిల్లలు ఎప్పుడన్నా అది కావాలి ఇది కావాలని అడిగినప్పుడల్లా వాళ్ళకి కనబడకుండా ఉంటాయని ఇందులో వేసేస్తూ ఉంటా. అదేమో చెత్త లెక్క పేరుకుపోయింది. ఇంకా వీటన్నిటిని తుడిచేసి కొంచెం క్లీన్గా అయితే చేసి పెట్టేద్దామని చెప్పేసి అని చేసేసాను అనమాట. ఇంక వన్ మంత్ అయిన సిరప్లు అన్నీ తీసేసాను, తీసేసి పక్కన పడేసాను. ఇంక ఈ సెల్ఫ్ అంతా నీట్ అయిపోయింది కదా. ఇంక ఇందులో అయితే నేను ఇవన్నీ సర్దేస్తున్నాను అనమాట. మొత్తం తుడిచేసి సర్దేస్తున్నాను. ఇంకా ఈ పైన మొత్తం ఈ సగం సెల్ఫే పనికొస్తుంది అనమాట నాకు. టీవీది కట్టినప్పుడు ఏం చేశారంటే కరెక్ట్గా టీవీ వరకు కట్టకుండా ఇంకా ఎక్స్ట్రా కట్టారనమాట. అందుకని చెప్పేసి సగం సెల్ఫ్ అయితే బూడిపోయింది. ఇంకా ఈ బొమ్మలకి వీటికైతే డస్ట్ బాగా ఉందని చెప్పేసి ఈ బ్యాటరీ లైట్ తీసేసి వాటిని కూడా కడిగేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఈ టీవీ దగ్గర క్లీన్ చేయాలంటే మాత్రం చాలా అంటే చాలా భయం అనమాట. ఎందుకంటే ఆ మీటర్లోంచి వైరు డైరెక్ట్గా ఇచ్చారనమాట టీవీకి కనెక్షన్. అందుకని ఆ బాక్స్కి ప్లగ్గులు పీకినా కానీ మనకి కరెంటు పాస్ అవుతూనే ఉంటుంది. ఇంకా ఈ వైర్లు కూడా ఇక్కడ చాలా చిక్కు చిక్కుగా ఉంటాయన్నమాట. ఇంక ఈ టీవీ కింద ఏం చేశానంటే మా చిన్నోడు పేపర్లు వేస్తే మొత్తం చింపేస్తున్నాడని చెప్పేసి నేనైతే ఇంకా కవర్ వేసాను అనమాట. బియ్యం సంచి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి అయితే వేసాను. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుందని చెప్పేసి. ఇంక ఇలా deepcleaning చేసినప్పుడు వెనకాల టీవీ కూడా దుమ్మంతా దులిపేస్తానమాట. ఇంక ఇదైతే ఇంకొక సెల్ఫ్ ఇక్కడ వచ్చేసి మొత్తం తీసేసి ఇంకా చేస్తున్నాను. మా పిల్లల బొమ్మలన్నీ పగలగొట్టేస్తారనమాట. ఇక్కడ సోఫాలు ఉన్నాయి కదా, సోఫాల మీదకి ఎక్కేసి మొత్తం సెల్ఫ్లో అన్నీ లాగేస్తూ ఉంటారు. అందుకనే నేను ఎక్కువ అసలు డెకరేషన్ ఐటమ్స్ కూడా ఏం కొనలేదన్నమాట. ఇవి అంతకుముందు ఎప్పుడో కొన్నవే, ఇంకా అవే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువ డెకరేషన్ ఐటమ్స్ కూడా కొనలేదు. నాకు ఈ ఫ్లవర్స్ ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. కాకపోతే కొన్నా కానీ పగలగొట్టేస్తున్నారు అనవసరంగా. పగిలికా నుంచి కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట. అంత నీట్గా పెట్టుకున్న వాటిని పగిలిపోయినాయి అని చెప్పేసి.
అందుకని నేనైతే అసలు ఏమీ తీసుకోవట్లేదు అనమాట. ఇక్కడ రేకులైతే ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇంతకుముందు సేనా రేకులు ఉండేవి, అవి తీసేసి మా పెద్దబాబు డెలివరీ తర్వాత ఇంకా ముందు కూడా లేవన్నమాట, రెండు గదుల వరకే ఉండేవి. ఇంకా అందుకని ఇవి నాలుగు గదులకి పెంచేసి అయితే వేసేసాం. నాకు ఇక్కడ ఫ్యాన్ అయితే అసలు అందట్లేదు, అందుకని చెప్పేసి దానికి కూడా కొంచెం పై పైన అయితే తులిపేసాను అనమాట. ఇంక ఇలా deep cleaning చేసినప్పుడు రేకులు ప్రతి ఒక్క కానాలోకి మొత్తం దుమ్మంతా దులిపేస్తూ ఉంటాను. ఇంకా ఈ హాలు కూడా మాకు మధ్యలో గోడ ఉండేది, అంటే రెండు గదుల్లాగైతే ఉండేదన్నమాట. ఇంకా మా పెద్దబాబు డెలివరీ తర్వాత ఇంకా ఈ సెల్ఫ్ కట్టించేసి ఇంకా మధ్యలో గోడ తీసేసి మొత్తం హాల్ లాగైతే చేసామన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి కొంచెం హాల్ లాగా ఉంటే ఫ్రీగా ఉంటుంది కదా, గోడలు ఉంటే అటు ఇటు తిరగడానికి ప్లేస్ ఉంటుందని చెప్పేసి అలా చేసాము. ఇదైతే కెమెరా బ్యాగ్ అనమాట. ఇంకా ఈ కెమెరా బ్యాగ్ అయితే ఇక్కడే ఉంటుంది. ఇది ఏంటనేది మీకు తర్వాత డీటెయిల్స్ చెప్తాను. ఇంక ఈ బొమ్మలన్నీ తీసేసి మొత్తం అయితే బొమ్మలన్నిటిని సంచిలో వేసేసి పక్కనైతే పెట్టేశాను అనమాట. వాటిని కూడా కొంచెం కడిగేసేయాలి, ఎందుకంటే వాటి మీద కూడా కొంచెం దుమ్ము పడింది కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఈ సోఫా కూడా కొంచెం సెట్టింగ్ మార్చేద్దామని చెప్పేసి అవతలకైతే లాగేస్తున్నా. ఇంకా ఈ సోఫా కింద కూడా చాలా ఐటమ్స్ వెళ్ళిపోయాయి, ఇంకా పేపర్లు అవి ఇవి అన్నీ కూడా చాలా వెళ్ళిపోయాయి. ఇంకా వీటన్నిటిని పక్కకైతే ఊడ్చేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరాలంటే చాలా టైం పడుతుంది, అందుకని అన్నీ ఒక చోటకి ఏరిన తర్వాత నేను పనికొచ్చేవన్నీ తీసి పక్కన పెట్టేసి వాటికి డస్ట్ ఉంటే మొత్తం క్లీన్ చేసేస్తాను అనమాట. కొంచెం పని తొందరగా అవుతుంది. ఇంకా ఈ సోఫాలు కూడా ఇలా నెట్టడం కష్టమేనండి, కాకపోతే నాకు ఇంకా తప్పదని చెప్పేసి అటు ఇటు మారుస్తూ ఉంటానన్నమాట. కొన్ని రోజులు ఒక కళ్ళు వేస్తా, కొన్ని రోజులు ఇంకొక కళ్ళు అయితే వేస్తూ ఉంటాను. ఇంకా వీటి మీద క్లాతులు అవి ఏమన్నా వేద్దామంటే మా చిన్నోడైతే పది నిమిషాలు కూడా ఉంచాడు అనమాట. మొత్తం పీకేసి పక్కన పడేస్తూ ఉంటాడు. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా క్లాత్ కూడా వేయడం మానేశాను. కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది, రోజుకి రెండు మూడు సార్లు దులిపేస్తూ ఉంటాను అనమాట. ఎప్పటి దుమ్ము అప్పుడు పోతుంది కదా అని చెప్పేసి. ఇంక ఈ సోఫాకైతే కాలు కూడా ఊడిపోయింది, ఇంకా అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ సెల్ఫ్ అంతా అయితే ఖాళీ చేసేస్తున్నాను మొత్తం. ఇంకా డస్ట్ చూసారా ఎంత వచ్చేసిందో. ఇంక ఈ వేస్ట్ ఇవన్నీ పేపర్లు చెత్త చెదారం అంతా ఎత్తేసి పడేస్తున్నా అనమాట. ఇంక ఇంతవరకు అయితే cleaning అయితే ఊడవటం వరకే అయిపోయింది. ఇంక ఇదంతా కడిగేయాలన్నమాట, ఎందుకంటే మనకి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది కదా. తుడిస్తే మాత్రం అస్సలు పూర్తిగా cleaning అది డస్ట్ అంతా క్లీన్ అవ్వదని చెప్పేసి నేనైతే ఇంకా సర్ఫ్ వాటర్ వేసేసి కడిగేస్తున్నాను. కొంచెం నీట్గా వస్తాయి కదా. మా ఇక్కడ ఫ్లోరింగ్ చేసింది కాబట్టి నాకు చీపురుతో రుద్దేసినా ఏం కాదనమాట, నీట్గా ఉంటాయి. ఇది కూడా కడిగిన రెండు గంటలే నీట్గా ఉంటాయి.
ఇంక ఇలా మొత్తం అయితే ఒకసారి రుద్దేసి తర్వాత పైపుతో అయితే నీళ్లు పట్టేస్తాను, కొంచెం ఈజీగా ఉంటుంది. సోఫాల కింద కూడా డస్ట్ ఉన్నా వచ్చేస్తుంది నీళ్లు పట్టే పైపుతో పట్టేస్తే. మామూలుగా అయితే తుడిస్తే అసలు సోఫాల కింద అంతా తుడవైతే కాదు కదా, అందుకని చెప్పేసి నేను ఇలా కడిగేస్తాను అనమాట. ఇంకా సెల్ఫ్లు కూడా అన్నీ ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంక ఇటుపక్క సెల్ఫ్లు మొత్తం కూడా కడిగేశాను. ఇంకా పేపర్లు వేయలేదు కదా, ఎందుకంటే మా చిన్నోడు పేపర్లు వేస్తే లాగేస్తున్నాడు అనమాట. ఇంకా లాగేసరికి వాటితో పాటు ఆ బొమ్మలు కూడా కింద పడిపోతున్నాయి. అందుకని చెప్పేసి నేను పోయినసారి పేపర్లు ఏమి వేయకుండా పెట్టాను. ఇంకా అందుకని కడిగితే డస్ట్ అంతా నీట్గా పోతుంది కదా అని చెప్పేసి ఇంకా కడిగేసాను అనమాట. ఇదంతా ఇలా నీట్ అయిపోయింది. ఈ deepcleaning అంటే కష్టం, చాలా టైం అయితే పట్టేస్తుంది. గంటలో అయితేమో అనుకుంటే దానికి డబల్ అనమాట, రెండు మూడు గంటలన్నా పడుతుంది. ఇంకా మధ్యలో మళ్ళీ పిల్లలకు కావాల్సినవి చూసుకుంటా ఉండాలి కదా, వాళ్ళకి టిఫిన్లోనే అవన్నీ. ఇంకా ఇది హాల్ అంతా క్లీన్ చేస్తున్నామని చెప్పేసి వాళ్ళ కిచెన్లోనే ఇంకా టిఫిన్లు చేసేసాం. ఇంక ఇప్పుడైతే తలస్నానం చేసి వచ్చాను, ఇల్లంతా అయిపోయింది కదా. ఇంకా దేవుడికి సంబంధించింది నేను ఇక్కడే పూజ చేస్తాను కాబట్టి ఇంకా దేవుడిదంతా తలస్నానం చేశాక క్లీన్ చేద్దామని ఆగాను అనమాట. ఇంక ఇది కూడా చేసేసాను. ఇక్కడైతే వీడియో ఫస్ట్ ఏమీ తీయలేదు, మళ్ళీ పన్నెండు తర్వాత క్లీన్ చేయకూడదు అని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా అయితే నేను ఇంకా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా బొట్లు కూడా పెట్టలేదు, ఈవినింగ్ టైంలో అయితే పెట్టాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మీ సపోర్ట్ని తెలియచేయండి. ఇదైతే మైసూర్ ట్రిప్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడు. ఇంకా పక్షి ఆహారం తింటున్నట్టుగా వస్తాయన్నమాట దాన్ని ఊపుతూ ఉంటే. ఇంక ఇలా రెండు సెల్ఫ్లు అయితే ఇలా సర్దేసుకున్నాను. ఇంకా పైన వరకే వచ్చినాయి అనమాట డెకరేషన్ ఐటమ్స్. కొన్ని అయితే మా పిల్లలు క్లీన్ చేయడానికి కిందకి తీసా కదా, కొన్ని పగలు కొట్టేశారు కూడా. ఇంక ఇదైతే మా పెద్ద బాబు చిన్నప్పుడు ఫోటో, ఇదైతే మా ఎంగేజ్మెంట్ ఫోటో అనమాట. ఇంకా మా చిన్నోడిది కృష్ణుడి గెటప్ వేసిన ఫోటో, ఇదైతే మా హస్బెండ్ది చిన్నప్పుడు ఫోటో. ఇది ఒకే ఫోటో ఉందన్నమాట, అది కూడా పాడైపోతుంది. ఇదైతే గోవా వెళ్ళినప్పుడు యానివర్సరీ నోట్ అంట, ఇదైతే తీసుకొచ్చారు. ఉంటాను మరి.